వందనములు. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఇదిగో మనము యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, ప్రవక్తలు రాసినవన్నీ మనుష్య కుమారునికి నెరవేరును. ఈ వచనంలో యేసు తన శిష్యులకు తాను యెరూషలేమునకు వెళ్తున్నానని, అక్కడ తన మరణము పునరుద్ధానము జరుగుతాయని తెలియజేస్తున్నారు. పాత నిబంధనలోని ప్రవక్తలు సూచించిన విధంగా మనుష్య కుమారుడు ఈ సంఘటనలను అనుభవించాలి. అయితే శిష్యులు దీన్ని అర్థం చేసుకోలేకపోయారు. జీవితంలో ఆయన శిలువపై తన తండ్రి చిత్తం యొక్క పరాకాష్ఠకు చేరుకున్న ప్రదేశం యెరూషలేం. ఆయనతో కూడా అక్కడ దాకా వెళ్ళకపోతే ఆయనతో మనకి స్నేహం లేదు, సహవాసము లేదు. వెళ్ళేటప్పుడు మన ప్రభువు ఏ దారి మళ్లించకుండా వెళ్ళారు. తాను హింసకు గురైన కొన్ని గ్రామాలు గుండా వెళ్ళారు. అలాగే ఆయన ఆశీర్వదింపబడిన ఇతర గ్రామాల నుండి కూడా వెళ్ళారు. కానీ ఆయన అనుకుంటే హింసకు గురైన గ్రామాల నుండి ఆయన తన మార్గాన్ని తప్పించుకొనవచ్చు. కానీ ఆయన అది తప్పించుకొనక దారమ్మట మనకి తెలుసు ఆయన ఎన్ని కొరడా దెబ్బలు పడ్డారు, ఆయన ఎంత అవమానానికి గురయ్యారు అని. ఎందుకంటే అది ముందే డెస్టినీ రాసి ఉన్నది కనుక, ఆయన అవి పడాలి అని ఉంది కనుక ఆయన ఆదా. యేసుక్రీస్తు తన శిలువ మార్గంలో వెళ్ళుచుండగా కొంతమంది స్త్రీలు ఆయనకి కృతజ్ఞత చూపించారు, కొంతమంది ఆయనని హేళన చేశారు. కానీ ఆయన యెరూషలేమునకు వెళ్ళు దారి కొంచెం కూడా మారలేదు. ఆయన మనము ఎక్కడ మన మార్గం సరళంగా ఉంది అక్కడి నుంచే వెళ్దాము అని చెప్పి ఆయన మార్గం నుంచి తొలగలేదు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చెప్పిన ప్రకారము, శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమాని కంటే అధికుడు కాడు. మరో మాటలో చెప్పాలంటే మనం యెరూషలేమునకు వెళ్ళేటప్పుడు మన ప్రభువుకు జరిగిన అదే విషయాలు మనకు జరుగుతాయి. ఇక్కడ యెరూషలేం అని అంటే the destiny, అంటే మీరు క్రీస్తుతో కూడా ఉండటము, క్రీస్తులాగా నడవటం. దేవుని క్రియలు ప్రదర్శింపబడతాయి, ప్రజలు ఆశీర్వదింపబడతారు. ఒకరు లేదా ఇద్దరు కృతజ్ఞత చూపిస్తారు, మిగిలిన వారు మనల్ని హేళన కూడా చేస్తారు.
మనం గమ్యాన్ని చేరుకోవడం మాత్రం మనల్ని ఆ దారి ఎవ్వరూ మళ్లించకూడదు, మనము దాని నుంచి తప్పుకొనకూడదు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నా నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యెరూషలేమునకు చేరుకున్నప్పుడు ఇదే జరిగింది. ఇదే కదా మన రక్షణకు ద్వారము. దేవుణ్ణి వెంబడించి నా ప్రతి ఒక్కళ్ళు సిలువకి అంకితం అవ్వలేదండి. దాంట్లో కొంతమంది శిక్షింపబడ్డారు, కొంతమంది గ్లోరిఫై చేయబడ్డారు. మనము మన గమ్యాన్ని నిర్దేశించుకుని మనము యెరూషలేమునకు వెళ్ళాలి అన్న మార్గాన్ని మర్చిపోకూడదు, దాన్ని చేరుకునేదాకా. ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమెన్.